భీమవరం స్పెషల్ చికెన్ మజ్జిగ పులుసు కమ్మటి పెరుగు వేసుకొని చేసుకుంటే అద్రిపోతుందంటే టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మన వీడియో చూసి. దాని ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. బాండీ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో సరిపడా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. గంట సేపు సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇది మొత్తం కలిసే వరకు కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఇలా మనకి వాటర్ అంతా పోయే వరకు చికెన్ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి తురుము వేసుకుంటున్నాను. మీకు సరిపడా స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టి దీన్ని కూడా కొంచెంసేపు మగ్గనివ్వండి. ఇందులో ధనియాలు, జీలకర్ర పొడి, చికెన్ మసాలా లేదంటే గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోండి. చికెన్కి పట్టేలా మొత్తం కలుపుకొని దీన్ని మూత పెట్టి మగ్గనివ్వండి. మీకు చికెన్ ఇంకా ఉడకాలి అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోండి చికెన్ని. ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని, నేనైతే 2 ప్యాకెట్స్ పెరుగు తీసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి మనం పెరుగు వేసుకోవాలి. పెరుగు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పెరుగు మాత్రం కమ్మని పెరుగు వేసుకోవాలి, పుల్లని పెరుగు బాగోదు టేస్ట్. మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం పెరుగులో పోపు వేసేటప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత వేయాలి, లేదంటే ఆ పెరుగు కొంచెం ముక్క ముక్కల కింద విరుగుతుంది. సో కొంచెం హీట్ తగ్గిన తర్వాత మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. మనకైతే భీమవరం స్పెషల్ చికెన్ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.